ఓం శ్రీ సూర్యదేవాయ సూర్యదేవాయనమ సూర్యనారాయణమూర్తి యొక్క ఈ ఈ కథ విన్నవారికి జన్మజన్మల పాపాలు తొలగి సంపూర్ణ ఆరోగ్యం ధనాభివృద్ధి కలుగుతుంది ఆ కథ ఏమిటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి ఒకనొక ముసలిది ప్రతిరోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి పొరిగింటి వారి ఆవు దగ్గర పేడను తెచ్చుకుని ఇల్లు వాకిలి అలుక్కుని ముగ్గులేసుకుని సూర్యోదయం కాగానే వంట ఆరంభించి సూర్యదర్శనం కాగానే నై నైవేద్యం చెల్లించి అనంతరమే తాను ఎంగిలిపడేది ఆదివారం నాడు మాత్రం పాయసం వండి నివేదించి కాస్తంతా ఆ ప్రసాదమే తిని ఆ రోజంతా మరే ఆహారము తీసుకునేది కాదు ఏ రోజునైనా సూర్యోదయం కాకపోతే ఆ రోజు మొదలు పచ్చి గంగ కూడా ముట్టేది కాదు అంత నిష్టగా నోము చేస్తున్న దేవుణ్ణి ఎప్పుడూ ఏమీ కోరలేదు నిత్యం ఆనందంగా ఉండేది ఆమె ఇల్లు పూరి గుడిసే అయినా నోము మహిమ వల్ల కళాకాంతులతో వెలిగిపోతూ ఉండేది అందరూ ఆమెని ఆదివారాల ముసలమ్మ అనేవారు ఇలా ఉండగా ఈ ముసలిదాని ఆనందానికి దాని గుడిసే కళకళలాడడానికి తన ఆవు పేడే కారణం అనుకుంది పొరిగింటి ధనవంతురాలు అనుకోవడమే తడువుగా ఇంటి ముందున్న తన ఆవును ఆ రోజు నుంచి ఇంటి వెనకాల కట్టేయమని పాలేరుకు చెప్పింది ఈ సంగతి తెలియని ముసలిది మరునాడు ఉదయమే పేడ కోసం వెళితే అక్కడ ఆవు లేక పేడ లేక హతాశురాలైపోయింది పేడ లేని కారణంగా ఇల్లు నలుక్కోలేకపోయింది ముగ్గులు వేయలేదు వంట చేయలేదు దిగాలుగా ఉండిపోయింది భగవంతుడు ఆమె కష్టాన్ని కనిపెట్టాడు తన భక్తురాలు పొరిగింటి ఆవు పేడ కోసం బాధపడడం ఆయనకు నచ్చలేదు ఆ రోజు చీకటి పడే వేళ ఆయనే ఒక ఆవును తోలుకొచ్చి ముసలిదాని ఇంటి గుమ్మంలో కట్టేసి వెళ్ళిపోయాడు ఇది పొరిగింటావిడ కంటపడింది వెంటనే ఆమె తన భర్తను పురమాయించి మర్నాడు ఉదయమే ఆ ఆవు పేడను ఇంటికి తెప్పించేసుకుంది తీరా చూస్తే ఆ ఆవు పేడలో ఒక మాడ బంగారం ఉంది అంతటితో ఆ ఆవును అపహరించాలనుకుంది పొరిగింటిది ఆ రోజు ఇంటి ముందు ఆవు ఉంది గాని దాని వెనకాల లేకపోవడంతో ముసలిది ఉసూరుమంటూ ఆ రోజు కూడా ఇల్లు అలక్కుండా ముగ్గు పెట్టకుండా వంట చేయకుండా ఎంగిలి పడకుండా ఉండిపోయింది ఆ రాత్రి దేవుడు ఆమె కలలో కనిపించి వెంటనే నిద్రలేచి ఆవుని తెచ్చి గుడిసెలో కట్టుకోమన్నాడు ఆ ముసలిది అలాగే చేసింది తెలతెలవారుతుండగా బంగారపు పేడ కోసం పరుగు పరుగు వచ్చిన పొరుగింటి వాళ్ళకి ఆవు కనబడలేదు ఏమైందా అని ఎదురు చూడసాగారు ఈలోగా ముసలిది ఇంట్లో ఆవు వేసిన పేడనెత్తి ఇల్లలికి ముగ్గు వేసి వంట చేసి సూర్యదర్శనం చేసుకుని పేడకి లోటు రాకుండా ఆవునిచ్చినందుకు ఆయనకు నమస్కరించుకుని నైవేద్యం పెట్టి భోజనం చేసింది ఇది వరకు కన్నా ఆనందంగా ఉంది ఇది తెలిసిన పొరిగింటావిడ కటకటలాడిపోయింది అసూయ ఏమంటుంది తమకు లేదనే బాధ కన్నా అవతలి వారికి ఉందనే ఏడుపెక్కువు కదా ఆ దుగ్ధతతోటే ఆమె ఆవు పేడలో బంగారం ఉంటుందని అలాంటి పేడ వేసే ఆవు రాజు దగ్గరే ఉండాలని మెల్లగా రాజుకు కబురు పంపించింది ఆవు బంగారం వేయడమేమిటో అర్థం కాక రాజుగారు తన సైన్యాన్ని పంపి ఆ ఆవును బలవంతంగా రప్పించి పితూరి పంపిన పొరిగింటావిడిని రప్పించి ఏది ఈ ఆవు చేత పేడ వేయించి అందులో బంగారాన్ని చూపించమన్నాడు రాజుగారి మాటకు తిరుగుండదు కదా పొరిగింటిది ఆమె వర్గం వారు కలిసి ఆ ఆవును పేడవేయమని కోరగా కోరగా అది పేడవేయసాగింది అది అలా వేస్తూనే ఉండిపోయింది పెరిగిపోతున్న పేడకళ్ళెన్నీ తప్పించుతున్నా కూడా అది ఇంకా అలా పేడ వేస్తూనే ఉంది క్రమం క్రమంగా రాజభవనాలన్నీ కూడా ఆ ఆవు వేసిన పేడతోటి పేడ వాసనలతోటి నిండిపోయాయి అక్కడి వాళ్ళంతా అలసిపోయారు అప్పుడు ఆకాశవాణి మహారాజా ఈ పేడ చాలున నీ రాజ్య ప్రజలందరికీ సరిపడా ఇంకా కావాలా అని వినిపించింది అందరూ భయపడ్డారు తిరిగి ఆకాశవాణి రాజా ఆ ఆవు నా ముసలిదానికి నేనే ఇచ్చాను నేను సూర్యుడిని ఆవు కోసం ఆశపడేవాళ్ళని చూశాను కాని ఇలా పేడ కోసం పేరాశపడేవాణ్ణి నిన్నే చూస్తున్నాను వెంటనే గోవు నా దానికి అప్పగించు లేదంటే నీ రాజ్యం మొత్తం దానిపేడలో మునిగిపోతుంది సుమా అని చెప్పి పొరిగింటి దాని కుట్రను తెలియజేయడంతో మహారాజు భగవంతుడికి కృతజ్ఞతలు చెప్పి క్షమాపణ కోరి ఆ గోవును ప్రార్థించగా అది ప్రసన్నమైంది రాజు దానికి షోడశోపచారాలతో పూజ చేసి ముసలిదానికి అప్పగించాడు తన ఆవు తనకు దక్కడంతో ముసలిదెంతో ఆనందించింది జీవితాంతం వరకు పంటి బిగువు తగ్గక కంటి చూపు తప్పక చెవి బలం చెడిపోక వాత పిత్త కఫశ్లేష్మాది వ్యాధులు లేక ఆరోగ్యంగా జీవించి ఆదివారాల నోము నోచుకుంటూ బ్రతికి అంత్యంలో సూర్యానుగ్రహం వలన సూర్యమండలంలో లీనమైపోయింది మీరందరూ కూడా ఆదివారం నాడు పాయసం సూర్య భగవానుడికి అర్పించి ఆయనకి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకున్నా కూడా స్వామివారి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది ఓం గృణి సూర్య ఆదిత్యాయ నమ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించిన చాలా శుభ ఫలితాలు కలుగుతాయి ఓం హ్రం హ్రీం హ్రం సూర్యాయ హ్రీం హ్రౌం సూర్యాయ హ్రీం హ్రౌం సూర్యాయ నమ నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి ఓం శ్రీ సూర్యదేవాయ నమ అని కామెంట్ చేయండి నా ఛానల్లో మరిన్ని స్తోత్రాలు మంత్రాలు కథల కోసం నా ఛానల్ని వీక్షించగలరు ఓం శ్రీ సూర్యదేవాయ నమ శ్రీ సూర్యదేవాయ నమ ॐ श्री सूर्यदेवाय नमः सर्वे जना सुखिनो भवन्तु ॐ शान्तिः